2024లో పలాసలో రెండోసారి కూడా తలపనున్నారు seediri appalaraju YSR Congress party నుంచి. అయితే ప్రతిపక్షంలో కూడా టీడీపీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా శిరీష కూడా ఉన్నారు. ప్రస్తుతానికి ప్రస్తావన ఎలా జరుగుతుంది, ప్రజల్లో ఎలా ఉందని మనతో మాట్లాడడానికి అప్పలరాజు గారు కూడా ఇక్కడ ఉన్నారు. సార్, 2019 ఎన్నికలు, 2024 ఎన్నికలు, ఈసారి ఆ ఎన్నికలు ఈ ఎన్నికలకి తేడా ఏంటి?
ఖచ్చితంగా 2019లో మేము అనేక హామీలు ఇచ్చి ఎన్నికలకు వెళ్తాము. సో చంద్రబాబు నాయుడు గారు చేసిన మోసాలను వివరిస్తూ ముందుకెళ్తాము. అప్పుడు మా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి అనౌన్స్ చేసినటువంటి నవరత్నాలు అన్నటువంటిది చాలా పెద్ద ఎసెట్ మాకు. చంద్రబాబు మీద ఉన్నటువంటి ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్, అంటే ఆయన మీద నమ్మకం లేదు ప్రజలకి. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి నమ్మకం ఆ రోజు మాకు ప్రధానమైనటువంటి అస్త్రాలు. మరి ఈరోజు తీసుకుంటే ఈ 5 ఏళ్ల కాలంలో గతంలో చెప్పినటువంటి ప్రతి హామీని నెరవేర్చినటువంటి ఘనత ఇప్పుడు మాది. నవరత్నాల గురించి చెప్పాం, వాటిని అమలుపరిచాం. ప్రతి పేదవాడికి మంచి చేసాం, చెప్పిన దానికంటే బెటర్గా చేసాం. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చేస్తారు అన్నటువంటి ఆ విశ్వసనీయత, that credibility ఇప్పుడు మాకు చాలా ప్రధానమైనటువంటి ప్రచారాస్త్రం. ఖచ్చితంగా ఈసారి గతం కంటే మెరుగైన మెజార్టీలతో, గతం కంటే మెరుగైన స్థానాలతో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారని నేనైతే అభిప్రాయపడతాను.
ఓకే, మరో పక్కన మీరు సింగిల్గా పోరాడుతున్నారు, మరో పక్కన మూడు కూటమితో వాళ్ళు వస్తున్నారు. వాళ్ళు కూడా ప్రజల్లోకి రకరకాల ముందుకెళ్తున్నారు. ప్రధానంగా ఈ ప్రాంతాన్ని ఉద్దానంలోని ఉండే కిడ్నీ సమస్యని బయటికి తీసుకొస్తూ వాళ్ళ ప్రచారాలు కూడా వాళ్ళు వెళ్తున్నారు. సో దీన్ని ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
వాళ్ళకి అంత సీన్ లేదండి. వాళ్ళకి రాజకీయాల్లో ఇక్కడున్న మా గౌత్ కుటుంబానికి సంబంధించి అంటే ప్రజలు ఎవరికి పరపతి లేదు. ఈ ప్రాంత వెనుకబాటుతనానికి కారణం వాళ్ళు. ఈ ప్రాంత వెనుకబాటుతనానికి కారణం గౌతు కుటుంబం. అలాంటి వాళ్ళని నమ్మేటటువంటి స్థితిలో ప్రజలు ఉంటారని నేనైతే అనుకోవడం లేదు. 60 years పరిపాలించి ప్రాంతానికి మీరు ఏం చేశారు అంటే చెప్పలేనటువంటి దౌర్భాగ్య స్థితి. ఈసారి మాకు అవసరం లేదు, మళ్ళీ మంచి మెజార్టీతో గెలవబోతా ఉన్నాం. ధన్యవాదాలు.
మరో పక్కన మాజీ కేంద్ర మంత్రి కృపారాణి మొన్నటి వరకు పార్టీలో ఉండి ఒకసారిగా వెళ్ళిపోవడం జరిగింది రీసెంట్గా. సో ఆ ఎఫెక్ట్ ఏమైనా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పడే అవకాశాలు ఉంటాయనుకోవచ్చా?
ఆవిడ పార్టీ మారడం ఆవిడ ఇష్టం, బట్ వేరే పార్టీకి వెళ్ళి మా నాయకుడి గురించి మాట్లాడితే మాత్రం ఊరుకునేది లేదు. ఆవిడ గురించి నేనైతే మాట్లాడదలుచుకోలేదు.
ఓకే, చూస్తే కనుక 2024 ఎన్నికలకు మేమైతే సిద్ధంగా ఉన్నాము, ప్రజలు మా వైపే ఉన్నారని చెప్పేసి అయితే చెప్తున్నారు.
రైట్.
ప్రచారంలో కూడా అందరూ స్వాగతిస్తూ వెళ్తున్నారు. ఏదేమైనప్పటికీ 2024లో మళ్ళీ ఇక్కడ ఈ ప్రాంతంలో మళ్ళీ నేను జెండా ఎగరవేస్తానని చెప్పేసి అయితే మాత్రం seediri appalaraju చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.